Hi, hello, welcome to post360. నేను మీ muralirapalli. ఎటొచ్చినా మళ్ళీ చేసిన పాపం ఊరికే పోదంటూ ఎలక్షన్ కమిషన్ దగ్గరికే ప్రతి విషయం చేరుతూ ఉంది. 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం జరిగింది, జరిగింది, జరిగింది అని చాలా మంది చెప్తున్నారు. ఆధారాలతో ఇప్పటివరకు ఎవరు కూడా బయటపెట్టింది లేదు. కానీ వాస్తవాల్ని క్షుణ్ణంగా బేరీజు వేసి ఒకదాన్ని ఒకదాన్ని లింక్ చేస్తూ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంద్రనీల్ రెడ్డి అనే ఒక పర్సన్, అతను చెప్పిన విధానాన్ని నేను గతంలో చేసిన వీడియోల్ని సరిపోల్చి చూసినప్పుడు నాకు ఒకటి అర్థమైంది. ఎస్, అప్పుడు మేము నమ్మింది ఇప్పుడు 100% కరెక్ట్ అయ్యింది అని. ఈ విధంగా చూసుకుంటూ పోతే 100 నుంచి 125 సీట్లు కైవసం చేసుకోవాల్సిన వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్దాక్షిణంగా ఓడిపోవడానికి కుట్రపూరితమైనటువంటి ఈవీఎం మేనేజ్మెంటే కారణం అంటూ ఆయన కుండబద్దలు కొట్టి చెప్పిన విధానాన్ని చూస్తుంటే ఎంత అన్యాయం చేశారా అనిపిస్తుంది. అన్నా, మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవాలు చేదుగానే ఉంటాయి. అవి తెలుసుకునేటప్పుడు చాలా మంది గుండెలు బాధతో నిండిపోతూ ఉంటాయి. నేను కూడా ఇప్పుడు మీకు అటువంటి వాస్తవాలనే సైంటిఫిక్గా చెప్పబోతూ ఉన్నా. ముఖ్యంగా గతంలో గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఒక వీడియో చేస్తూ ఆయన చెప్పింది ఏంటంటే, తనతో ప్రత్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తికి గతంలో కూడా 60 నుంచి 65 వేల ఓట్లు రావడం అనేది పరిపాటి. కానీ మా కాన్స్టిట్యున్సీలో 30,000 ఓట్లు పెరిగినాయి. ఆ పెరిగిన ఓట్లన్నీ కూడా అతనికే పడ్డాయి. తద్వారా అతనికి 65,000 రావాల్సిన దగ్గర 95,935 ఓట్లు వచ్చినాయి. పెరిగిన ఓట్లన్నీ ఆయనకే ఎందుకు పడ్డాయి? వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు కూడా 93,500 ఓట్లు, 95,000 ఎప్పుడు ఉంటాయి. ఆటిలోంచి తగ్గినా కూడా ఈయనకొచ్చేది దగ్గర దగ్గర 60 నుంచి 65,000 ఓట్లే. పెరిగినటువంటి 30,000 ఓట్లు ఆయనకే ఎందుకు పడ్డాయి? దీని వెనక అసలు మతలబ్ ఏంటి? అది కూడా 6 గంటల తర్వాత జరిగిన పోలింగ్ లో ఏదైతే 12.5% ఎక్స్ట్రా అన్న దగ్గర 30,000 ఓట్లు వస్తూ ఉన్నాయో ఆ 30,000 ఓట్లు ఇతనికే ఎందుకు పడ్డాయి అంటూ గడికోట శ్రీకాంత్ రెడ్డి గతంలో మాట్లాడటం జరిగింది. అయితే ఈ విషయాన్ని క్లియర్ గా క్షుణ్ణంగా మనం పరిశీలించినట్లయితే ఫామ్ 20 అని ఒకటి ఉంటది. అదేంటంటే ఓట్లు ఎవరికి ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్నెన్ని పడ్డాయి, ఎక్కడి నుంచి పడ్డాయి, ఎలా పడ్డాయి అనేది పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అందుట్లో ఉంటదన్నమాట. ఆ ఫామ్ 20 ఎప్పుడైతే ఎలక్షన్ రిజల్ట్స్ ని అనౌన్స్ చేశారో ఆ వెంటనే ఆ ఫామ్ 20ని విడుదల చేయాలి. అంటే వన్ డే అటు ఇటుగా విడుదల చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జరగలేదు. ఏ ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా? లేదంటే ఏం పీకుతూ ఉంది? 108 రోజులు గడిచిపోయిన తర్వాత 109వ రోజు ఫామ్ 20ని విడుదల చేసింది. కానీ ఈ ఫామ్ 20 విడుదల చేసిన వెంటనే మీరేం చేస్తారు? గతంలో మీరు అనుకున్నట్టుగా ఓట్లు ఎన్ని పడ్డాయి, ఎక్కడి నుంచి పడ్డాయి అనేది మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని చెక్ చేసుకోవడానికి మీకు కావాల్సింది ఏంటి? ఈవీఎం మిషన్స్ కావాలి, వీవీప్యాట్స్ కావాలి. ఈ రెండు కాకపోతే వెబ్ కాస్టింగ్ చేసినటువంటి వీడియో ఫుటేజ్ కావాలి. ఈ మూడిటిని ఎలక్షన్ కమిషన్ ఎంత తెలివిగా అంటే 45 రోజులు ఉంచవలసినటువంటి ఈవీఎంస్ లో ఉన్నటువంటి డేటాని 10 రోజులకే ఎరైజ్ చేసేసింది. అదేవిధంగా వీవీప్యాట్ని డిస్మాండిల్ చేసి ఎక్కడో పడేసింది. ఏంటి 10 నుంచి 15 రోజుల్లోనే. 45 రోజులు ఉంచాలని మినిమం జ్ఞానం లేకుండా ఉన్న ఈ సో కాల్డ్ ఎలక్షన్ కమిషన్ ని ఏ చెప్పుతో కొట్టాలరా? ఏ చెప్పుతో కొట్టాలరా? సో ఇప్పుడు 108 డేస్ తర్వాత నువ్వు ఫామ్ 20ని రిలీజ్ చేసినప్పటికి కూడా నువ్వు వెళ్ళి ఈవీఎం మిషన్స్ లో కానీ వీవీప్యాట్ లో కానీ చెక్ చేసుకోలేవు. ఎందుకంటే నిజంగా వ్యాలిడేషన్ ఉండి నువ్వు వెళ్ళి అప్లై చేసుకొని మళ్ళీ నాకు డౌట్ ఉంది అంటూ ఈవీఎం మిషన్స్ లో లెక్క చేయాలంటే అవదు. ఎందుకంటే ముందే డిలీట్ చేసి పడేశాడు కదా. డిలీట్ చేసి పడేసిన 100 రోజుల తర్వాత కదా నీకు రిలీజ్ చేసింది ఫామ్ 20ని. కాబట్టి ఆ రెండు కుదరవు. ఈవీఎంని చెక్ చేయటం కుదరదు, వీవీప్యాట్ని కౌంట్ చేయటం కుదరదు. కానీ ఇక్కడ అతి తెలివి గల కొంతమంది ఏం చెప్తున్నారంటే అట్లీస్ట్ అక్కడ ఉన్నటువంటి వెబ్ కాస్టింగ్, మనం ఎక్కడైతే ఓట్లు వేయడానికి వెళ్తామో అక్కడ కంపల్సరీ కెమెరాస్ ఉంటాయి. ఆ కెమెరాస్ చూస్తే అర్థమవుతుంది కదా, 6 నుంచి 9 వరకు 10 వరకు ఏదైతే పోలింగ్ జరిగిందో ఆ పోలింగ్ లో ఎవడెవడు వచ్చేసాడో తెలుస్తుంది కదా, ఆ వీడియోస్ ఇవ్వండి చూసుకుంటామని అడుగు. కానీ ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఇంకో డ్రామా ప్లే చేసింది. ఏమని? ఇది పౌరుల యొక్క ఇంటిగ్రిటీకి, వాళ్ళ యొక్క సెక్యూరిటీకి, భద్రతకి భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. ఈ చూసిన తర్వాత ఎవరో ఒకరు వెళ్ళి వాళ్ళని టకా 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 చంపేస్తారట. అమ్మని అమ్మ, గత 75 సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరుగుతున్నాయి. ఏ కాన్స్టిట్యున్సీలో ఎవడు ఎవడికి ఓట్లేస్తాడో క్లియర్ గా తెలుసు. తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్, జనసేన ఈ ఓట్లన్నీ ఎవడెవడెవడికి వేస్తాడో క్లియర్ గా పిక్చర్ ఉంటుంది. అంత పిక్చర్ ఉన్నంత మాత్రం వెళ్ళి చంపేసుకుంటున్నారా? ఇక్కడే ఎలక్షన్ కమిషన్ ఈవీఎం మిషన్స్ లో డేటా అరెస్ట్ చేయడంలో, వీవీప్యాట్లు కౌంట్ చేయకుండా ఉండటంలో, అదేవిధంగా వెబ్కాస్టింగ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వకపోవటంలో ఎలక్షన్ కమిషన్ ఎంత కుక్క బుద్ధి చూపిస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ 4 తర్వాత పోలైన ఓట్లే దగ్గర దగ్గర 22% ఉన్నాయి. చాలా నియోజకవర్గాల్లో ఓట్లు విపరీతంగా పెరిగిపోయాయి. అసలు ఏంటి? అయితే ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందో ఆ ప్రాంతాలన్నిటిని పాయింట్అవుట్ చేసి అక్కడ మొత్తం మేనేజ్మెంట్ చేశారనేది అర్థమవుతుంది. ముఖ్యంగా నెల్లూరు తీసుకున్నట్లయితే ఇప్పుడు ఆయన ఇచ్చిన విశ్లేషణ ప్రకారం మనం గనక నెల్లూరు తీసుకున్నట్లయితే నెల్లూరులో ఒక్క సీటు కూడా ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం లేనే లేదంట.
అయితే కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ ఈ మూడిట్లో మాత్రమే ఎన్డీఏ గెలిచే అవకాశం ఉంది. ఒక 3 ప్లేస్‌లో. మిగిలిన మొత్తం నెల్లూరులో ఎక్కడ కూడా కూటమి గెలిచే అవకాశం లేదు. కానీ గెలిచిందే, ఘోరంగా గెలిచిందే. మనకి ఎలక్షన్ అయిన రోజు ఎలక్షన్ కమిషన్ మనకి ఏం చెప్పిందంటే 61.5% ఏమో ఓటింగ్ జరిగింది అని చెప్పింది. ఆ తర్వాత నెక్స్ట్ డే ఏం చెప్పింది, 70 వరకు రీచ్ అయ్యని చెప్పింది. కానీ అనూహ్యంగా కౌంటింగ్ రోజు మాత్రం ఏం చెప్తుంది, 81.86 వచ్చింది అని చెప్తుంది. ఎలా ఈ చేంజెస్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనే విషయాన్ని పరిశీలించినట్లయితే ఇక్కడే మతలబంతా దాగి ఉంది ఎలక్షన్ కమిషన్ దగ్గర. ముఖ్యంగా నెల్లూరు చూసే, నెల్లూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందంట, వేరే పార్టీ గెలిచే అవకాశమే లేదంట. కానీ అక్కడ అనూహ్యంగా పెరిగిన ఓట్ల వల్ల ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కాకుండా కూటమి గెలవడం జరిగింది. అంతేకాదు ప్రకాశం తీసుకున్నా కూడా ప్రకాశంలో ఆల్మోస్ట్ అన్ని సీట్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నాయంట. అయినా కూడా రేపల్లె, బాపట్ల ఎన్డీఏకి కొంచెం అవకాశం ఉంది. అదేవిధంగా చిలకలూరుపేటలో కూడా ఒక అవకాశం ఉంది. అంతకు తప్పించి ప్రకాశంలో ఉన్నటువంటి ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా టీడీపీ గెలిచే అవకాశాలు, కూటమి గెలిచే అవకాశాలు లేవు. పెరిగిన ఓట్ల వల్ల మాత్రమే గెలుచుకుంటూ వచ్చిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా నరసరావుపేట పార్లమెంట్లో కూడా చిలకలూరుపేట కాకుండా ఏ ప్రదేశంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయే అవకాశాలే లేవు. కానీ ఇక్కడ కూడా అనూహ్యంగా పెరిగిన ఓట్ల వల్లే కూటమి ప్రభుత్వం గెలిచింది. మొత్తం 7 అసెంబ్లీ స్థానాల్లో 7 సెగ్మెంట్లో except Chilakaluripet YSRCP clean sweep చేసేది. అయినా కూడా అక్కడ కూడా ఓడిపోవడానికి కారణం విచ్చలవిడిగా పెరిగినటువంటి ఓట్లే కారణం. అదేవిధంగా 8 తర్వాత జరిగినటువంటి పోలింగే కారణం అని చెప్తూ ఉన్నారు. అమరావతి చూసుకున్నట్లయితే అమరావతిలో కొన్ని ప్రదేశాల్లో కూటమి ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నారు. ఎందుకంటే అమరావతి రాజధానికి సంబంధించిన సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి కంపల్సరిగా కూటమికే ఫేవర్గా ఉన్నారు. అందుట్లో తిరువూరు కావచ్చు, నందిగం కావచ్చు, జగ్గయ్యపేట, గన్నవరం, గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం ఈ పార్లమెంట్ సెగ్మెంట్స్ అన్నిట్లో కూడా కొంచెం కూటమికి ఫేవర్గా ఉన్నాయి. కానీ గెలిచే అవకాశాలు చాలా తక్కువే ఉన్నాయి. ఇప్పుడు ఒంగోలు చూసుకున్నట్లయితే గజపతి నగరం, విజయనగరం ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్నాయి. కానీ గెలవలేదే. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఒకవేళ ఓటింగ్ చేసుకొని మీరు అన్ని చూసుకొని గెలిచి ఓడిపోయినా గెలిచినా ఒక ఎంపీకి పోటీ చేయాలంటే, పార్లమెంట్‌కి మీరు పోటీ చేయాలంటే మీరు 25,000 రూపాయలు ఎలక్షన్ కమిషన్ ఫీజు కట్టాలి. లేదు ఒక ఎమ్మెల్యేగా మీరు పోటీ చేస్తున్నారంటే ఒక 10,000 ఫీజు కడితే సరిపోతుంది. బట్ అలా కాకుండా మీరు ఎలక్షన్‌లో కంటెస్ట్ చేసిన తర్వాత ఓడిపోయారా, గెలిచారా, మీకు అన్యాయం జరిగిందని మీకు డౌట్ వచ్చి మీరు కనుక ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈవీఎంలు ఈవీప్యాడ్లు ఒకసారి చెక్ చేయండి అయ్యా అని చెప్పాలంటే 45,000 కట్టాలి. దగ్గర దగ్గర 50,000 మొత్తం ఫీజులు కలిపి. అసలు ఎందుకు ఇంత ఫీజు అంటూ సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. అంటే ఎవరిని కూడా 50,000 కట్టి ఇప్పుడు 50,000 వేస్ట్, అసలే ఓడిపోయి ఉన్నాం, 50,000 కట్టినా కూడా వాళ్ళు చూపిస్తారా? ఇలా వాళ్ళని డిమోటివేట్ చేయడం కోసం ఎలక్షన్ కమిషన్ 40 నుంచి 50,000 రూపాయలు ఫీజు పెట్టింది. ఎందుకు 3-4 టైమ్స్ ఎక్స్ట్రా ఎందుకు కట్టాలి? ఈవీఎంలు ఈవీప్యాట్లు చెక్ చేయడం కోసం కట్టాలంటే ఎస్ కట్టాలి. సో రీవెరిఫికేషన్ పెట్టమంటే పెట్టరు. ఇప్పుడు నిజంగా రీవెరిఫికేషన్ పెట్టమని అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, పెట్టారా? పెట్టలా. మళ్ళీ రీపోలింగ్ చేస్తాం కావాలంటే మాక్ పోలింగ్ అని చెప్తున్నారు. అలా రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసుకున్న ఇద్దరికి కూడా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా రీవెరిఫికేషన్ చేయలేదు. ఒకవేళ 45 రోజుల లోపు ఏ వ్యక్తి అయినా రీవెరిఫికేషన్కి 50,000 కట్టి వెళ్ళవచ్చు. ఆ రీవెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత 45 రోజులు టైం ఉంది కదా, ఎవరైనా రీవెరిఫికేషన్ అప్లై చేస్తే ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఈవీఎంలు ఆ కేసు క్లోజ్ అయ్యే వరకు అందులో ఉన్న డేటా, వీవీప్యాట్స్, వెబ్ కాస్టింగ్ సంబంధించినటువంటి డేటా ఏది కూడా డిలీట్ చేయకూడదు. కానీ ఎలక్షన్ కమిషన్ ఎలా డిలీట్ చేసింది ఆ విషయం తెలియాల్సింది. కానీ ఇష్టానుసారంగా ఎలక్షన్ కమిషన్ పనిచేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు 17C కానీ 20C కానీ మ్యాచ్ చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఆ డేటా 100 రోజులు పైబడి ఇచ్చారు, 108 రోజుల తర్వాత 109 రోజులు ఇచ్చారు. అదేవిధంగా డేటా మ్యాచ్ చేయాలంటే ఈవీఎంలు ఈవీప్యాట్లు మొత్తం పీకేశారు. ఇది ముందే చెప్పుకున్నాం. అయితే కెమెరాలు కూడా ఇవ్వరు, ఎందుకంటే పౌరుల యొక్క భద్రతకి ప్రాబ్లం వాటిల్తుందని ఎలక్షన్ కమిషన్ నమ్ముతుంది కాబట్టి. అయితే అంతేకాదు, అసలు మొదటి నుంచి ఇండిపెండెంట్ బాడీగా ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏం చేస్తుంది? పొలిటికల్ రంగు పులుముకొని బీజేపీ సంఖ నాగుతుంది అని చెప్తూ ఉన్నారు. నిజమా? నాకు డౌటే, బీజేపీ సంఖ అంత గట్టిగా నాగుతుందంటే ఎస్. ఎందుకంటే ఎలక్షన్ బాడీస్లో ఇప్పుడు కమిషన్ ఎలక్ట్ చేయాలంటే ఎవరెవరు ఉండాలి? గతంలో ప్రతిపక్షం నుంచి ఒకరు, అధికార పక్షం నుంచి ఒకడు, చీఫ్ జస్టిస్ ఉండేవారు. కానీ ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏం చేసింది? అధికార పక్షం ఒకటి మోడీ ఉంటాడు, ప్రతిపక్షం రాహుల్ గాంధీ ఉంటాడు. ఇక్కడ చీఫ్ జస్టిస్ నే పక్కకు తోసేసి అక్కడ కూడా బీజేపీ సంబంధించిన వాళ్ళనే పెట్టుకుంది. అంటే మెజారిటీ ఎటు వెళ్ళిపోయింది? బీజేపీ వైపు వెళ్ళిపోయింది. బీజేపీ వైపు వెళ్ళిపోతే ఎవరు కావాలంటే వాళ్ళని ఎలక్షన్ కమిషన్ నియమించుకోవచ్చు. అక్కడే దరిద్రం స్టార్ట్ అవుతుంది. దాన్ని మనమేమో అస్సలు పట్టించుకోము. అంతేకాదు, అనేక కాన్స్టిట్యున్సీలు ఉత్తరాంధ్ర, ఈస్ట్ వెస్ట్, వైజాగ్, ఇంకా కొన్ని విజయవాడ, గుంటూరు తప్పించి మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ ఫేవర్ గా ఉండవలసిన ప్రదేశాలు మొత్తాన్ని కూడా ఇలా ఈవీఎంలతోటి ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా కొన్ని పార్టీలు కూటమి పార్టీలు కలిపి మేనేజ్ చేసాయన్న వాస్తవాల్ని ఇప్పుడు అందరూ బయటకు తీస్తున్నారు. అందుకే ఆరా మస్తాన్ కూడా నా సర్వే ఎలా ఫెయిల్ అయ్యిందనేది నాకు తెలియాలి అంటూ, ఇప్పుడు నాకు తెలిసింది అంతా మోసం జరిగింది, నేను ఇంకా ఓడిపోలేదు అంటూ ఆరా మస్తాన్ కూడా తన సర్వేని మళ్ళీ ఇంకోసారి పునర్పరిశీలించుకొని యుద్ధానికి దిగిన సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. ఈవీఎంలో పోలైన ఓట్లు ఫస్ట్ మనకు చెప్పింది ఎంత? 68.12. అదేవిధంగా బ్యాలెట్ బాక్సుల్లో పడిన ఓట్లు 1.2 నుంచి 1.5 ఉంటాయి. మొత్తం కలిపినా కూడా 68, 69, 70, 70% ఓట్లు పడ్డ దగ్గర వీళ్ళు దాన్ని చూపిస్తుంది 85% పడింది, 81.5% పడింది అని చూపిస్తున్నారు. అంటే దగ్గర దగ్గర 12% ఓట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. మనకి అనుమానం ఉంది, వెళ్ళినప్పుడు డేటా ఇవ్వట్లేదు ఒకటి, అన్ని కొలాప్స్ చేసేసారు రెండు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నా కూడా మనం మాత్రం ఏమి ఎరగనట్టు, ఏమి జరగనట్టు, అసలు అధికారం ఏముందులే పోతే పోయింది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా బిహేవ్ చేయడం చాలా కామెడీగా అనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈస్ట్ వెస్ట్లో కూడా మనం చూసుకున్నట్లయితే జనసేన పార్టీ వల్లే కూటమికి విజయం అనేది లభించింది. ఎందుకంటే జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఈస్ట్ వెస్ట్, వైజాగ్, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లోనే ఎక్కువ తిరగడం జరిగింది. అక్కడ జనసేనకి కొంచెం ప్రభంజనం వచ్చింది. తద్వారానే అక్కడ ఎక్కువ కష్టపడకుండా కూటమి గెలవడం అనేది జరిగింది. జనసేన ఇంపాక్ట్ అయితే కొద్దిగా ఉందని చెప్తూ ఉన్నారు. అయితే అనుకూలంగా ఉన్న సీట్లు మొత్తం ఏమైపోతున్నాయి అంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇప్పుడు దెందులూరు వైసీపీ అబ్బయ్య చౌదరి కాన్స్టిట్యున్సీ, పోలవరం వైసీపీకే వచ్చేది, చింతలపూడి వైసీపీకే, నూజివీడు కూడా వైసీపీకే వచ్చేదంట. ఈస్ట్ గోదావరిలో రామచంద్రపురం కూడా వైసీపీకి సంబంధించిన సీటే అంట, అనుకూలంగా ఉంది. అనపర్తి వైసీపీకి సంబంధించిన సీట్ అంట. గోపాలపురం అది కూడా వైసీపీకి సంబంధించింది అంట. అదేవిధంగా రాజమండ్రి కూడా వైసీపీకి సంబంధించిందే. ఇలా అనకాపల్లి అది కూడా వైసీపీకి సంబంధించిందే. ఇలా కొన్ని మాత్రం అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఉన్నాయి. మిగిలిన మొత్తం కూడా కూటమి కైవసం చేసుకుంది. ఎక్కడ ఈస్ట్ వెస్ట్ అనకాపల్లి కానీ వైజాగ్, విజయవాడ ప్రాంతాల్లో, ఈ ప్రాంతాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉంది. మిగిలినది కూటమి జనసేన కలయిక వల్ల ఎక్కువ ఎడ్జి ఎన్డీఏ గవర్నమెంట్కి తీసుకుంది. అలాగే తీసుకున్నట్లయితే విజయనగరంలో అనకాపల్లిలో 2 పార్లమెంట్ల పైన నర్సీపట్నం వైసీపీదే అంట. అదేవిధంగా అనకాపల్లి వైసీపీకి సంబంధించింది అంట. గుంటూరు కాన్స్టిట్యున్సీకి ఇటువైపు చూసుకున్నట్లయితే గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు, నర్సాపురం, రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, అనకాపల్లి, వైజాగ్ ఈ 75 నియోజకవర్గాల్లో 10 సీట్లు అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా చాలా అనుకూలంగా ఉన్నాయంట. అదేవిధంగా రాయలసీమలో మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు, నెల్లూరులో 3, ప్రకాశంలో 3, అదే నరసరావుపేట, పల్నాడులో అయితే పూర్తిగా వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లోనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ కూడా గెలవలేదు. టోటల్ డ్యామేజీ 42 కాన్స్టిట్యుయెన్సీలో డ్యామేజ్ జరిగిందంట. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన 11 కాకుండా ఇంకో 42 అంటే దగ్గర దగ్గర 80 సీట్లు పైనే, 80 సీట్ల పైనే జగన్మోహన్ రెడ్డి గారికి డ్యామ్ షూర్గా వచ్చాయి. మిగిలిన అటు ఇటు చూసుకున్నా కూడా దగ్గర దగ్గర 120 స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేవారు. ఎట్లా ఈవీఎంలు కనుక మేనేజ్ చేయలేకపోతే అంటూ ఈయన చెప్పడం జరిగింది. దానికి తోడు టోటల్ డ్యామేజ్ మనం అనుకున్నట్టు 12.5% అనుకుంటున్నాం కదా, కాదు, మొత్తం డ్యామేజ్ జరిగింది 25% డ్యామేజ్ జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటు బ్యాంకు ప్రకారం చూసుకున్నా, ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వచ్చిన ఓటు బ్యాంకు ప్రకారం చూసుకున్నా, ఈవీఎంలు మేనేజ్ చేయకుండా ఉన్నట్టయితే జగన్మోహన్ రెడ్డి బంపర్ మెజారిటీతో గెలిచేవాడు అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు 4 ఎంపీ స్థానాలు ఉన్నాయి. అప్పుడు కనుక నిజంగా చూసుకుంటే ఈ 4 కాకుండా ఇంకో ఎంపీ స్థానాలు ఇంకో 8 వచ్చేవంట. అదేవిధంగా ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ పార్టీ 88 నుంచి అసెంబ్లీ స్థానాలు దగ్గర దగ్గర 120 వరకు కొట్టేదంట. ఈ విధంగా చూసుకుంటా పోతే 8 PM తర్వాత జరిగిన గందరగోళంలో కూటమి ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని నిట్ట నిలువున ముంచి నడి సముద్రంలో వదిలేశారు. పాపం కదా. ఎలక్షన్ కమిషన్ ఏమో ఇష్టానుసారంగా బిహేవ్ చేసుకుంటూ కోరలున్న విషసర్పంలా అందరిని తొక్కేసుకుంటూ తొక్కేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంది. సుప్రీంకోర్టులు కలుగు చేసుకొని దీన్ని ఏమైనా ముందుకు తీసుకెళ్తాయి అంటే ఎలక్షన్ కమిషన్ జరిగిన తప్పు క్షమించండి బాబు, మా ఎస్ఓపి మార్చుకుంటాం అంటూ చెప్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మోడీ అనే వ్యక్తి ఎంత దరిద్రుడో ఒకసారి మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం దగ్గర దగ్గర 82% ఓట్లు పడ్డాయి. ఎందుకని? వాళ్ళు అనుకున్న దాని ప్రకారం 72% అయితే పక్కా, 70% అయితే పక్కా పడ్డాయి. ఇంకా 82.5 అంటే అది ఎక్కువ గుద్ది పడేసిన ఓట్లే అని తెలుస్తూ ఉంది. ఇంత అన్యాయం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. గుజరాత్లో కానీ బీహార్లో కానీ ఇక్కడ కనుక మీరు తీసుకున్నట్లయితే గుజరాత్ అనేది ఎంత డెవలప్డ్, అడ్వాన్స్డ్ అది ఇది అని చెప్తాడుగా. అక్కడ మోడీ కదా చాలా కాలం ముఖ్యమంత్రిగా ఉంది. గుజరాత్లో చెప్పుకోదగ్గ ప్రదేశం ఒక్కటన్నా ఉందా చెప్పండి? Metropolitan cities, the great cities, education system ఎంత ఉంటుందో తెలుసా? ఓట్లు ఎన్ని పడతాయో తెలుసా? 55% ఓట్లు పడతాయి. అంటే 45% మంది అసలు ఓట్లకే వేయరు. ఎందుకంటే వీళ్ళు వేస్ట్ నా కొడుకులు, వీళ్ళు ఏం చేసినా పట్టించుకోవద్దు, వేస్ట్ అని ఓట్లు కూడా వేయరు. ప్రజలకు అంత జ్ఞానం లేదు. అంటే ఎంతో డెవలప్ చెందిన గుజరాత్ అని చెప్పుకునే మోడీ గారు గుజరాత్ని నిరక్షరాస్యతలో ముంచేశాడు. అలాగే దేశం మొత్తం చేయాలని చూస్తున్నాడు. ప్రజలు చదువుకుంటే వాళ్ళకి మాలాగే చెప్పటమో లేదా చెప్పింది అర్థం చేసుకోవటమో జ్ఞానం వస్తుంది, అది రాకూడదు. అందుకే అందరినీ నిరక్షరాస్యతలో ముంచేసి వెనుకబడిన స్టేట్లుగానే ఇప్పుడు గుజరాత్ నుంచాడు. అదేవిధంగా ఇప్పుడు బీహార్‌ని కూడా అలాగే తయారు చేశారు. బీహార్‌లో కూడా అంతే 55% కన్నా ఓటు శాతం ఎక్కువ పడదు. ఎప్పటి నుంచో నితీష్ కుమార్ గెలుస్తానే గెలుస్తానే ఉంటాడు. ఎవడు గెలవనంటే ఎవడి దగ్గరికెళ్ళి సంకనాకుతా ఉంటాడు మనలాగులాగా. సో ఇవన్నీ చూసుకుంటూ పోతే నేషన్ వైజ్ పోలింగ్ చూసుకుంటే బీహార్‌లో 55% చెప్పాను కదా! ఇది మొత్తానికి ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి దురాఘాతాలు, ఆగడాల్ని కంట్రోల్ చేయటం కోసం ముందుకు నడుం బిగించి వెళ్ళకపోతే మాత్రం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు సర్వనాశనం చేసినట్లుగానే దేశ భవిష్యత్తును కూడా సర్వనాశనం చేస్తాడు. ఈ మోడీ కానీ, ఆ కూటమి పొత్తులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కానీ అసత్యాన్ని తిని బ్రతుకుతూ ఉన్నారు. మరీ నీచమైన బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఆయన ఫర్ ఎగ్జాంపుల్‌గా చెప్తూ కొన్ని కాన్స్టిట్యుయెన్సీలు చెప్తూ అక్కడ ఆ కాన్స్టిట్యుయెన్సీలో డబుల్ ఓట్లు ఉన్నాయంట. అదేవిధంగా ఓట్లు అనేవారు డూప్లికేట్లు ఓట్లు ఉన్నాయంట. ఇలా చాలా ఉన్నాయి. ఆ ఓట్లు తీసేయడం ఎలక్షన్ కమిషన్ యొక్క బాధ్యత కాదంట. వాళ్ళు ఏం చేస్తారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తది? ఓట్లు తీసేయదు. ఉన్న ఓట్లు అలాగే ఉంచుతది. కానీ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటూ ఇప్పుడు ఎక్కడ ఎలక్షన్ జరిగితే అక్కడికెళ్ళి ఆ ఓటర్‌ని పెంచుకుంటది. ఎవరిని? బీజేపీకి సంబంధించిన ఓటర్‌ని పెంచుకుంటూ వెళ్తది. ఎవరు? బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాల్ని వాళ్ళకి ఆధార్ కార్డులు అన్నీ ఇచ్చేసి, అరే మీరు బీజేపీకి ఓట్లేయండి రా బాబు అని అడుక్కుంటుందంట. అలాగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒక 30,000 మందిని దించటం, ఓట్లు ఇవ్వటం, వాళ్ళు గుద్దేసి వెళ్ళిపోవటం. ఇదే జరుగుతుంది. పెయిడ్ ఆర్టిస్టులు మొత్తం అంతా. సో ఇలా డూప్లికేట్లు ఓట్లు ఉన్నా తీసేయదు. ఒకవేళ అవి తీసేయాలంటే మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. అయ్యా డూప్లికేట్ ఓట్లు తీసేయండి అయ్యా అని అప్లికేషన్ పెట్టుకుంటే అప్పుడు తీసేస్తుందంట. దానికి 2-3 నెలలు టైం పడుతుంది. ఎలక్షన్ కరెక్ట్గా 1 మంత్ ముందే మనకు ఓట్ల లిస్ట్ అనేది బయటకు వస్తుంది. అప్పుడే కదా డూప్లికేట్ ఓట్లు చేసేది. నువ్వు అప్లై చేసుకున్నా అవి క్యాన్సిల్ చేయడానికి ఒక 3-4 నెలలు పట్టింది. అది పరిస్థితి. సో ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. ఇది పూర్తిగా కూటమికి, బీజేపీకి తొత్తుగా పనిచేస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని తప్పు అయింది అని సుప్రీంకోర్టు అడిగితే, అయ్యా మేము మార్చుకుంటామయ్యా, మా తప్పు అయిపోయిందయ్యా అని చెప్పిందంట. ఏంది అది తప్పు అయిపోవటం? తప్పు అయిపోవడం వల్ల ఒక రాష్ట్ర భవిష్యత్తు ఒక 20 సంవత్సరాలు వెనకబడిపోతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాడు నేడు దగ్గర నుంచి ప్రజల సంక్షేమాన్ని చూసుకుంటే 273 కోట్లు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి పంచి పడేశాడు. పంచి పడేయటం వల్ల జీడిపి పెరిగింది, జిఎస్టీ పెరిగింది, దేశం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు పోర్టులు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, గ్రామ సచివాలయాలు కానీ, నాడు నేడు బలులు కానీ, ఆర్బీకే సెంటర్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చేశాడు. అటువంటి వ్యక్తిని దూరం చేస్తుంది ఆంధ్రప్రదేశ్. గత 14 నెలలుగా ఆంధ్రప్రదేశ్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు. 2 లక్షల కోట్లు అప్పు చేసి అమరావతికి పెట్టారు. అమరావతిలో ఏమో ప్రపంచ బ్యాంక్ వాళ్ళు, ఇంకొక బ్యాంక్ వాళ్ళు వచ్చి కూర్చొని మా అప్పులు తీర్చండి రా అని చుక్కా పట్టుకుని నుంచున్నారు. ఇటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి రావడం కోసం ఎలక్షన్ కమిషనే కారణం. ఏం చేద్దాం మరి? మనమంతా ఎలాగో నోరు మూసుకొని కూర్చుందామా? పోరాడదామా? పోరాడాలంటే ఎవడుండాలి? బాధ్యత గల వ్యక్తి ఎవరు? ఓడిపోయిన వ్యక్తి కూడా మూసుకొని కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంకెవడు పోరాడతాడు వీధుల్లోకి వచ్చి? కొద్దిగా సెన్స్ లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? సో మొత్తానికి 175 కాన్స్టిట్యున్సీల్లో 6 తర్వాత పెరిగిన ఓటు శాతం 14. మనకి బ్యాలెట్ల ద్వారా వచ్చిన ఓట్లు ఒకటి 1.5%, 1.2% ఉంటుంది. 8 తర్వాత పడ్డ ఓట్లకి మొత్తం కలిపితే 14% తేడా వస్తుంది. అంటే దగ్గర దగ్గర 60 లక్షలు, 70 లక్షల ఓట్లు తేడా వస్తుంది. ఇదంతటికి కారణం ఎలక్షన్ కమిషనే. మనకి అనేక విధాల బురుడీలు కొట్టి రాజకీయంగా ఎవడైతే ఇప్పుడు మనల్ని ఏళ్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా గెలిచింది కేవలం ఈవీఎంలు మేనేజ్ చేసే అన్న వాస్తవాల్ని మీరు తెలుసుకున్న రోజు, ప్రజాస్వామ్యం చచ్చిపోతుందని నమ్మిన రోజు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు సర్వనాశనం అవుతుందని తెలిసిన రోజు మీరు రోడ్ల మీదకి రండి, అడగండి. ఎలక్షన్ కమిషను ఏ తోపు కాదు, తంతే ఎక్కడో పడుతుంది. అందరం కలిసి ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పటికే బోల్డెన్ కేసులు పెట్టింది. EC కూడా సుప్రీంకోర్టు ముందు కాలబేరానికి వస్తూ ఉంది. రాను రాను మరీ దిగజారిపోతూ ఉన్న ఎలక్షన్ కమిషన్ చూసి నాకు చాలా బాధేస్తూ ఉంది. ఇటువంటి దరిద్రమైనటువంటి వ్యవస్థలోనే మనం పనిచేస్తుందని నాకు చాలా ఆవేదనగా కూడా ఉంది. ఫైట్ చేద్దాం. రాబోయే రోజుల్లో ఎలక్షన్ కమిషన్ నేను జేమ్స్ బాండ్ని, నేను సుప్రీం హీరోని, నేను మెగాస్టార్ని అంటే ఎగిరెగిరి తన్నాల్సిన టైము వచ్చిందని మాత్రం నేను మీకు విన్నవించుకుంటున్నాను. Thank you for watching this video. పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నా. ఇంకా అప్డేటెడ్ ఇస్తూనే ఉంటా. Thank you. Thank you so much.